TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి శని మీకు అన్ని పనులు బ్లాక్ చేస్తూ ఉంటాడు. చక్కగా లేట్ అవుతూ ఉంటాయి. బద్ధకం బద్ధకం బద్ధకం, నిద్ర లేవడం కూడా బద్ధకం. దానివల్ల మార్కులు వచ్చేటటువంటి స్టూడెంట్స్ కూడా బద్ధకం వల్ల నాశనం అయిపోతారు. మీరంతా కూడా బాగా చదువుకోండి. మీ తల్లిదండ్రులు చెప్పేది ఖచ్చితంగా వినండి. మీ మాస్టార్లు చెప్పేది ఖచ్చితంగా వినండి. స్టూడెంట్స్కి వీళ్ళ తప్ప ప్రపంచం ఉండకూడదు. స్నేహితులతో మీరు తిరగడం వల్ల నాశనం అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ తల్లిదండ్రులు కూడా మరి పార్టీలని, పబ్బాలని, పిల్లల్ని నిర్లక్ష్యం చేసి మరి గర్ల్ ఫ్రెండ్స్ అని వాళ్ళతో తిరుగుతుంటే మీ పిల్లలకి మీరు ఏం మెసేజ్ ఇచ్చినట్టు, ఈ సొసైటీకి మీరు ఏం మెసేజ్ ఇచ్చినట్టు? మన అల్లు అరవింద్ చెప్తాడు కదా డీజే జగన్నాథంలో, అలా ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఫారిన్ రిలేషన్స్ డెవలప్ అవుతాయి. తర్వాత విశ్వవిద్యాలయాల్లో మీకు సీట్లు అనేటటువంటివి వస్తాయి. కొత్త కొత్త ఫారిన్ యూనివర్సిటీస్ నుంచి ఫా కొత్త కొత్త కోర్సుల్లో కూడా మీకు సీట్లు రావడం జరుగుతాయి. కొత్త కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. ఒక్క బద్ధకాన్ని మీరు జయిస్తే మీరు గేట్, యూపీఎస్సీ లాంటి ఎగ్జామ్స్ను కూడా కొట్టిపడేయడం అనేటటువంటి చాలా తేలికైనటువంటి విషయం. రైతులు బ్రహ్మాండంగా చేస్తారు. ఇక మీరంతా కూడా ఈ చేపల రొయ్యల చెరువులు నడుపుతున్న వాళ్ళు కూడా చాలా బాగుంటారు. కాబట్టి ఈ రకంగా మీరంతా కూడా ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి, మహిళలకి జాబ్ ఓరియంటెడ్గా ఉన్నారు కాబట్టి భార్యాభర్తల మధ్యతో తగాదాలు జరుగుతున్నాయి, కోర్టు వ్యవహారాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ మీరు ఒకసారి కోర్టు కేసులో విన్ అయ్యారు మీరు, మరి ఇక మిగతా కేసుల్లో కూడా విన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ భర్తలు మిమ్మల్ని అర్థం చేసుకోరు, ప్రయత్నించండి. పరిహారాలు ఏం చేసుకోవాలనుకుంటే మీరు చక్కగా ఈ శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మీరు దానం చేసుకోండి. అలాగే చక్కగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా మీరు చాలా చక్కగా ముందుకు వెళతారు. శుభమస్తు.